బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో రెండవ వారం ఫుడ్ టాస్క్ అయితే చాలా హోరాహోరగా కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే నైనిక టీము, యశ్విని టీము రేషన్ సంపాదించుకోవడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈరోజు Fenal Level Task అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్ ఏమిటంటే, ఒక స్టాండ్కి రెండు సైడ్లు బరువు వేలాడాల్సి ఉంటుంది. అయితే రెండు చేతులతో దానిని బ్యాలెన్స్ చేస్తూ ఎక్కువ సమయం ఎవరైతే ఉంటారో ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ఈ టాస్క్ గెలిచిన వాళ్ళు ఎక్కువ క్యూ టీమ్ అయితే ఉన్న కంటెస్టెంట్స్కి తమ క్యాన్లోకి చేర్చుకోవచ్చు. అయితే ఈ విధంగా టాస్క్లో నిఖిల్ టీం విన్కో అవడం జరిగింది. ఫైనల్గా నిఖిల్ టీం సభ్యులు అయితే కోణం అయితే జరిగింది. ఇప్పటి వరకు నిఖిల్ టీంలో అయితే తక్కువ మెంబర్స్ ఉండడంతో ఈసారి హైయెస్ట్ అయిపోయింది నిఖిల్ టీం. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటేస్తారు అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.